తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి శుభోదయం. మిత్రులారా, ఇవాళ ప్రధాన పత్రికలో వచ్చిన కథనం, పాత పద్ధతికే స్థానిక సంస్థల ఎన్నికలు, పాత పద్ధతి ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికలకి ప్రభుత్వం పోవాలని ఆలోచన జరుపుతుంది. దాంట్లో భాగంగా రిజర్వేషన్ల ప్రాతిపదికన కూడా ఏవైతే స్థానిక సంస్థ సర్పంచుల ఎన్నికలు, సర్పంచులకి కావాల్సిన రిజర్వేషన్లను కూడా అనౌన్స్ చేసినట్టు కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ 42% రిజర్వేషన్ ఇస్తాం, దాని ద్వారా బీసీల యొక్క అభ్యున్నతికి తోడ్పాటును అందిస్తాం, బీసీల పక్షాన మేము నిలబడతామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ ఏమైంది, ఆ డిక్లరేషన్కి ఎందుకు మొగ్గు చూపట్లేదు అని చెప్పి ఒక పక్క వివిధ రాజకీయ పార్టీలు వారి యొక్క బీసీ వాదాన్ని బలంగా వినిపిస్తున్న పరిస్థితి. ఒక పక్క ఆర్ కృష్ణయ్య కానీ, విశారద మహారాజు కానీ, జస్టిస్ ఈశ్వరయ్య కానీ అనేక మంది మేధావులు 42% రిజర్వేషన్ అమలు కోసం వారి యొక్క పోరాటాలు నడుస్తున్న మూమెంట్లో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవటం, 42% రిజర్వేషన్ అనేది ఆచరణ సాధ్యం కాని పరిస్థితి. ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కూడా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా కొన్ని విడుదల చేయటం జరిగింది. రిజర్వేషన్లు అనేది 50% కన్నా మించి ఉండకూడదని. ఎస్సీ ఎస్టీలకు ఆల్రెడీ కొంత పర్సంటేజ్ ఉంది. దాని తర్వాత బీసీలకి మైనార్టీలకి కలిపి రిజర్వేషన్లు అనేది 50% మించి ఉండకూడదు. 42% బీసీలకి అమలు చేస్తే మరి ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏంది, మైనార్టీల పరిస్థితి ఏంది అన్న వాదన కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించిన పరిస్థితి. కానీ ఇవన్నీ పరిస్థితులలో అసలు కొన్ని కొన్ని సిచ్యువేషన్లు మనం చూసుకుంటే అవి అన్నీ మనకు అనుకూలంగా ఉన్నాయా లేవా కూడా తెలవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన రెండు పార్టీలు కూడా ఒక తాటి మీదకి వచ్చి ఉద్యమం చేసినట్టు కూడా తెలంగాణలో నిరసనలు కూడా వ్యక్తం చేసిన పరిస్థితి. అనేక వేదికల మీదకి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు వస్తారు, బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన. అసలు బీసీల పక్షాన నిలబడేది ఎవరు బీసీల కోసం? ఇంకోటి జీవో నెంబర్ 46 అనేది 42 రద్దయింది కాబట్టి 46 జీవో తీసుకొచ్చారు. మళ్ళీ 2011లో ఏవైతే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ల ప్రాతిపదికన ఉందో అదే ప్రాతిపదికన ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలకి ప్రభుత్వం పోయే ఆలోచనలో ఉంది, వెళ్తుంది కూడా. మరి అట్లా వెళ్ళినప్పుడు మొన్న జీవో నెంబర్ 42 ప్రకారం రిజర్వేషన్ల అమలు దానికోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దాంట్లో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన కన్నా బీసీలకి ఎక్కువ రిజర్వేషన్ కేటాయించిన పరిస్థితి. బీసీకి సంబంధించిన సామాజిక వర్గం సంబంధించిన అనేక మంది ప్రతినిధులు కూడా వారు ఎంపీటీసీ జెడ్పీటీసీలో నామినేషన్ వేసి మా యొక్క భవితను తేల్చుకోవాలని చెప్పి ముందు వెళ్ళిన పరిస్థితి. ఇప్పుడు మరి జీవో నెంబర్ 46 ప్రకారం ఏదైతే రోస్టర్ పద్ధతిలో రిజర్వేషన్లో అదే కాకుండా దాంట్లో 50% మళ్ళీ మహిళలకి కేటాయించే విధంగా జీవో నెంబర్ 46 తీసుకొచ్చినప్పుడు కూడా ఏది చేసినా 50% మించి రిజర్వేషన్లు అనేది అమలు సాధ్యం కాదు. సాధ్యం కాని పరిస్థితులలో మరి బీసీలకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీల పక్షాన నిలబడతాం, బీసీల కోసం అని ఇచ్చిన వాదన అనేది మరి అది అధికార పార్టీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా కూడా తెలవని పరిస్థితి. దాంట్లో భాగంగానే ఇవాళ ఏదైతే బీసీల వాదన పైన బలంగా వాదన వినిపిస్తున్న అగ్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు పోయినప్పుడు మరి వీళ్ళు అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారా, లేదు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటారో కూడా తెలవని పరిస్థితి. నిన్నగాక మొన్న ఏదైతే మనం కామారెడ్డిలో ఉమ్మడి మెదక్ జిల్లాలో ఏదైతే ఆర్కృష్ణ కానీ కొంతమంది బీసీ సంఘ నాయకులు కానీ మీటింగ్లు పెట్టినప్పుడు కానీ, విశారదన్ మహారాజు మీటింగ్లు పెట్టినప్పుడు కానీ ఎట్టి పరిస్థితుల్లో బీసీలకి 42% ఇవ్వాల్సిందే, ఇచ్చేదాకా మేము పోరాటం చేస్తామని చెప్పి వారి వాదన వినిపిస్తున్నాను. మరి అంత చిత్తశుద్ధి ఉండి ఇప్పుడు హరికృష్ణ అనే వ్యక్తి ఏ చెట్టుకి ఏ వానకి ఆ గొడుగు పడతాడు అన్నట్టు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీ మారుతాడన్న వాదన కూడా ఉంది. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ తోనే తగిన న్యాయం జరుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఉంటేనే మాకు అన్ని విధాలుగా సపోర్ట్ అని చెప్పి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిచి రాజ్యసభ సభ్యత్వం ఇస్తే దాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిందని చెప్పి బీజేపీ పార్టీలో చేరి రాజ్యసభ సభ్యుడిగా మళ్ళీ తీసుకున్న పరిస్థితి. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఏదైతే బీసీల పక్షం, మేము ఒక బీసీని ప్రధానమంత్రి చేసినా చాయ్ వాళ్ళని ప్రధానమంత్రి చేసినాం అని చెప్తారు కదా, మరి అలాంటి తరుణంలో మరి 42% రిజర్వేషన్ మీరు భారత రాజ్యాంగంలో అనేక మార్పులు చేర్పులు చేస్తారు, అసలు భారత రాజ్యాంగమే తీసేస్తారని చెప్పి మాట్లాడిన పరిస్థితులు కూడా బీజేపీ ఉన్నాయి. అది మీ సాధ్యం కాదులే, కానీ భారత రాజ్యాంగం ముట్టుకునే హక్కు కానీ ధైర్యం కానీ ఎవరి వల్ల కాదు. కానీ కొంత ఆర్థిక స్థితిగతులు, రాజకీయ సమీకరణలు, కులాల ప్రాతిపదికన కొంత మార్పులు చేర్పులు అనేది భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు అనేది మార్చుకుంటూ వచ్చారు. అది కూడా కొంతవరకు పరిమితికి మించి. కాబట్టి దీంట్లో కూడా ఏమైనా ఒక మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉందా? ఉంటే దాని గురించి ఎందుకు పరిగణన తీసుకోలేదు బీజేపీ? మరి ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని దూషించడం కాదు, దేశంలో ఉన్న మీ పార్టీ మీరే కదా దేశ అత్యున్నత ఏదైతే అత్యున్నత చట్టాలు చేసేది, ఆ చట్టాల మీద మీకు అవగాహన ఉంది కదా, మీ ప్రభుత్వం ఆ విధంగా చేస్తుంది కదా, మరి ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. మీ బీసీల పక్షపాతం బీసీల పక్షపాతం అని అంటారే, ఆపరేషన్ కగారు పేరు మీద మీరు ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన ఎంతమంది ఇవాళ వాళ్ళ మారహోమము వారిని చంపుతారో తెలవట్లేదా? కాబట్టి ఏదైనా కానీ ఇకనైనా వ్యవస్థలు అనేది మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాటం చేసే ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలకు మద్దతుగా ఇవాళ నిలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్ళు ఇచ్చే నోటికి మనం అమ్ముడు పోయినప్పుడు మన యొక్క హక్కుల గురించి మనం మాట్లాడే పరిస్థితులు, మనం ఎన్ని రోజులు రోడ్లెక్కి ప్రశ్నిస్తాం? తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు 1200 మంది అమరవీరులు ఆత్మ బలిదానం చేసుకుంటే తప్ప తెలంగాణ రాష్ట్రం ఏర్పడలే. అప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తను నిలవాలి అనంటే ఇచ్చిన మాట నిలుపుకోకపోతే కాంగ్రెస్ భవిష్యత్తు బాగోలేదు, మనం ఉండలేము అన్న పరిస్థితి వస్తుంది. కాబట్టి వారు ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పరిస్థితి. కాబట్టి ఇప్పుడు కూడా కేంద్రం మెడలు వంచే విధంగా అన్ని రాజకీయ పార్టీలు కానీ అన్ని కుల సంఘాలు కానీ ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. మొన్న కృష్ణమాదిగ గారు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరికి సనాతన ధర్మంలో మరి ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? సనాతన ధర్మంలో దాడుల వ్యవస్థ అనేది నిర్మూలన కావాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలలో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా ప్రతి చోటకు వెళ్ళి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించి తన నచ్చిన విధానంగా నిలబడే విధంగా ఉన్నప్పుడు అప్పుడు సనాతన ధర్మం హిందూ ధర్మంగా మారాలి అంటే, నేను ఒక హిందూగా ప్రజల్లో స్వేచ్ఛగా ఉండాలంటే ఒక దళితుల మీద కానీ దాడులు కానీ అత్యాచారాలు కానీ జరగకుండా ఉండాలి. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా? ఆ విధంగా మాట్లాడగలుగుతుందా? అప్పుడు ఉండగలుగుతుందా? అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడే సనాతన ధర్మం అనేది మాట్లాడే విధానంలో ఉంటుంది తప్ప సనాతన ధర్మం పేరు మీద దాడులు చేసి సనాతన ధర్మం పేరు మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన అనేకుల మీద దాడులు చేయటం అనేది పద్ధతి కాదని కృష్ణమాదిగ కూడా చెప్పిన పరిస్థితి. ఇవాళ బీసీల పక్షాన Akshitha media యాజమాన్యం ఎప్పుడు నిలబడుతుంది. బీసీలకు సమగ్రంగా వాళ్ళకి న్యాయబద్ధంగా వారికి రావాల్సిన హక్కులు వాళ్ళకి రావాల్సిన అవసరం ఉంది. చట్టసభలో వాళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ 18% ఉన్న ఎస్సీలు, 9% ఉన్న ఎస్టీలు ఈ రిజర్వేషన్ తీసేస్తే, 4% ఉన్న మైనార్టీల రిజర్వేషన్ తీసేస్తే మిగతాది బలమైన రిజర్వేషన్లు అనేది జనాభా ప్రాతిపదికన బలమైన సామాజిక వర్గం ఏదైతే 90% ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలలో వాళ్ళ వాటా కూడా బలంగా ఉంది వాళ్ళ జనాభా ప్రాతిపదికన. కాబట్టి వారికి ప్రభుత్వం ఏదైతే ఇస్తానన్న 42% రిజర్వేషన్ అనేది తక్షణం అందించాల్సిన అవసరం ఉంది. ఇవ్వాల్సిందే వారి హక్కులు. జీవన ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన జీవన విధానాలు ఇవాళ 1% 2% లేని అగ్రవర్ణాలకి ఆ విధంగా రిజర్వేషన్ల ఫలాలు చట్టసభలలో వాళ్ళు ఎక్కువ మంది నిలబడుతున్నప్పుడు జనాభా ప్రాతిపదికన అధికంగా ఉన్న బీసీలకు ఎందుకు నిలబడకూడదు అన్నదాన్ని అక్షిత మీడియా యాజమాన్యం ఏకీభవిస్తుంది. కాబట్టి వారి ఏ ఉద్యమానికైనా కానీ అక్షిత మీడియా యాజమాన్యం వారి పక్షాన వారికి బాసటగా నిలవటానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉంది. ముఖ్యంగా మరొకసారి మీకు తెలియజేస్తున్నా, ప్రభుత్వం నిర్ణయం తీసుకునేటప్పుడు అది ఆచరణలో సాధ్యమవుతుందా కాదా కూడా పరిగణన తీసుకోకుండా ప్రజల్లో ఒకలాంటి ఆశను కల్పించి చివరికి నీరుగార్చే విధంగా చేయటం అనేది కరెక్ట్ అయిన పద్ధతులు కావు. దానికి ఒక పక్క కేంద్రంకి మేము పంపించాం, కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేని చెప్పి మీరు చెప్తారు. మరి కేంద్ర ప్రభుత్వం మేము బీసీల పక్షం, బీసీల కోసం పోరాటం చేస్తాను, బీసీని ప్రధాని చేస్తాను అని మాట్లాడుతున్న ఇక్కడున్న నాయకులు మరి దాని గురించి ఎందుకు చర్చించట్లేదు? ఢిల్లీ లెవెల్లో అత్యున్నత న్యాయస్థానానికి పోవాల్సిన అవసరం వచ్చింది. అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించిన వ్యక్తులు మీ పార్టీలకు సంబంధించిన నాయకులు కాదు. ఇలాంటి విధానాల వలన బీసీల యొక్క మనోభావాలను కూడా దెబ్బతీసే విధంగా మీ విధానాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణమే బీసీలకి రావాల్సిన న్యాయబద్ధమైన వాటా అందించాలని చెప్పి అక్షిత మీడియా యాజమాన్యం డిమాండ్ చేస్తుంది. రోస్టర్ పద్ధతిలో మీరు ఏదైతే ఇస్తున్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ తీసేస్తే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ అనేది సెన్సెస్ పాత పద్ధతికే మీరు మొగ్గు చూపించారు కదా, పాత పద్ధతులు అవలంబిస్తున్నారు కదా. మరి దాంట్లో కూడా అనేక చోట్ల ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన స్థానాలలో కూడా ఎస్సీ ఎస్టీల పేరు మీద అగ్రవర్ణ పెత్తనం దొరలు వారి యొక్క ప్రాతినిధ్యం కోసం ఇది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వారిని తొత్తులుగా పెట్టుకొని అనేక చోట్ల వాళ్ళు పబ్బాలు కూడా కలుపుకుంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. వాటి కూడా ఒకసారి సమగ్ర ఆలోచించాల్సిన అవసరం ఉంది. అనేక ప్రాంతాలలో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఇక్కడ ఎస్టీలకు తప్ప ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ప్రాతినిధ్యం అనేది చాలా విధంగా తక్కువ. ఈ ప్రాంతంలో కనీసం వార్డు మెంబర్లు కానీ అయ్యే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అదే కాకుండా ఉప సర్పంచులు ప్రధానంగా మేజరు ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న చోట్ల కూడా బీసీల ప్రాతినిధ్యం ఉన్నప్పటికి కూడా వారికి ఒక ప్రాబ్లం అనేది చాలా తక్కువ ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వీటిపైన కూడా ప్రభుత్వం మరొకసారి ఆలోచించి రిజర్వేషన్లు అనేది అమల్లో కూడా నైతిక విలువలు అవలంబించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరిన్ని ఇలాంటి ప్రజాయుత కార్యక్రమాలు చేపట్టి ప్రజల పక్షాన నిలబడటానికి అక్షిత మీడియా యాజమాన్యం అనునిత్యం సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ మా యొక్క వాట్సాప్ నంబర్ 9703446804, 9704446804 నెంబర్. మీకు ఎలాంటి సమస్య ఉన్నా మీ గొంతుకగా ప్రజా సమస్యలు వినిపించడానికి అనునిత్యం సిద్ధంగా ఉంటాం. మీరు అధికారుల దృష్టికి కానీ రాజకీయ పార్టీ నాయకుల దృష్టికి కానీ వెళ్ళి మాట్లాడిన పరిస్థితులను కూడా మీ పక్షాన మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి షేర్ వేసినట్లయితే వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మా దృష్టికి తీసుకొచ్చి రావడానికి ఆస్కారం ఉంటుంది. అదే కాకుండా ఛానల్కి అవసరం నిమిత్తం అనేక ఆర్థికంగానే మానసికంగానే మీ యొక్క సపోర్ట్ కూడా మాకు అవసరం ఉంది. కాబట్టి మీరు మాకేమైనా ఆర్థికంగా సపోర్ట్ చేయాలన్న ఉద్దేశం ఉంటే మా యొక్క వాట్సాప్ నెంబర్ 9703446804 నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మేము మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి ముందు వరుసలో ఉంటాం తెలియజేస్తూ మీకు మరొకసారి శుభోదయం తెలియజేస్తూ సైన్ అవుట్. ఇప్పుడు ఎందుకు నవ్వినవే?